రామానుజాయ నమః. శ్రీ యాదాద్రీశాయ నమః. శ్రీ yadadri లక్ష్మీనరసింహస్వామి వారి దివ్యమైన సన్నిధానంలో మహావైభవపేతంగా స్వర్ణమయ విమాన గోపురానికి కుంభాభిషేక మహామహోత్సవం నిర్వహింపబడుతూ ఉన్నది. ఈ సందర్భంగా పాంచాన్నిక దీక్షతో పంచకుండాత్మకంగా మహాయాగాన్ని నిర్వహణ చేస్తున్నారు. నూట ఎనిమిది మంది ఋత్విక్కులు వారి వారి జపాలు, పారాయణాలు అవన్నీ కూడా నిర్వహణ చేస్తున్నారు. పుణ్య నదీ నదముల జలం నుండి తీసుకొచ్చినటువంటి ఆ పవిత్ర జలాన్ని మరల వేదమంత్రాలతో అభిమంత్రించి రేపటి రోజున వృషభలగ్న పుష్కరాంశ కాలంలో అనగా ఇరవై మూడవ తారీఖు ఆదివారము మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీమాన్ రేవంత్ రెడ్డి గారి యొక్క స్వీయ నిర్వహణలో మహావైభవపేతంగా ఆ విమాన రాజగోపురానికి, మహా సుదర్శన చక్రానికి మహాకుంభాభిషేకం జరపబడి తెలంగాణ యావత్ ప్రపంచ భక్తులకి ఈ స్వర్ణ విమాన గోపురాన్ని అంకితం చేయబడుతుంది. ఆ తర్వాత మహాపూర్ణాహుతి కార్యక్రమం జరుగుతుంది. సాయంకాలం శాంతి కళ్యాణంతో ఈ మహాయాగం పరిపూర్ణమవుతుంది. ఇంత గొప్పగా జరిగేటువంటి కార్యక్రమానికి మా కార్యనిర్వహణాధికారి గారు, మా దేవాదాయ ధర్ములు, దాతలు, ఉదారుల యొక్క మహాసంకల్పంతో ఈ కార్యక్రమం జరుగుతుంది. భక్తులందరికీ కూడా మా yadadri లక్ష్మీనరసింహస్వామి వారి ఆశీర్వచనం తెలియజేస్తున్నాం. డాక్టర్ నల్లదిగ లక్ష్మీనరసింహాచార్యులు, ప్రధాన అర్చకులు, yadadri.